తెలంగాణ రైతాంగానికి నమస్కారము. తెలంగాణలో కొంతమంది అన్నదాతల అకౌంట్లోనైతే డబ్బులే డబ్బులు. మరి ఇంతమంది ఉన్నప్పుడు కొంతమంది అకౌంట్లలోనే డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి అనేటువంటి విషయాల గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుందాము. అయితే తెలంగాణలోనైతే కొంతమంది అన్నదాతల అకౌంట్లలోనైతే దరిదాపుగా 2 సార్లు డబ్బులు పడేటువంటి అవకాశం ఉంది. మరి ఆ డబ్బులు ఎవరేస్తారు, ఎందుకు కొంతమందికే పడతాయి అనేటువంటి విషయాల గురించి మీకు తెలియాలంటే తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, ఓకేనా? ఇంకా మీలో ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. మరి ఎవరి అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి, ఎందుకు జమ అవుతాయి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం ఒక్కసారి తెలుసుకుందాము. రైతుల అకౌంట్లలో డబ్బులే డబ్బులు. రైతు భరోసాకు ఇంకో 2000 కలిస్తే పండగేనా? తెలంగాణ రైతులకు బంపర్ ఆఫర్. ఇప్పటికే రేవంత్ సర్కారు రైతు భరోసా డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేస్తుండగా మరో శుభవార్త వినిపిస్తుంది. రైతు భరోసా డబ్బులతో పాటు మరికొన్ని డబ్బులు కూడా ఫార్మర్స్ ఖాతాలో పడనున్నాయి. అవి ఎందుకో తెలుసుకుందాం. అయితే తెలంగాణలో అయితే ఇప్పుడు కొంతమందికి, అందుకే నేను ముందే చెప్పిన, కొంతమంది అన్నదాతలకు మాత్రమే అకౌంట్లలో డబ్బులు జమ అని. ఎందుకు అనంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కేవలం కొంతమంది అన్నదాతల అకౌంట్లలో మాత్రమే డబ్బులు జమ చేస్తుంది. కొంతమంది అంటే వాళ్ళు ఎవరు అని అంటే మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని పైలట్ ప్రాజెక్టుగా ఆ గ్రామంలో మాత్రమే అన్నదాతలకు రైతు భరోసానైతే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది కదా. అందుకే ఆ కొంతమంది కోసం అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది ముందే. అయితే ఆ కొంతమందికి రైతు భరోసాతో పాటుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ డబ్బులు కూడా జమ కానున్నాయి. అయితే 2000 రూపాయలనైతే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం జమ చేయనుంది. అది ఎప్పుడు అంటే ఫిబ్రవరి 24వ తారీఖు నాడైతే మనకు కేంద్ర ప్రభుత్వం జమ చేయనుంది. దాని గురించి ఒక్కసారి మనం ఇప్పుడు చూద్దాము. అన్నదాతలకు మోదీ సర్కార్ గుడ్ న్యూస్ తెలిపింది. ఈ సంవత్సరంలో మొదటి విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అమలుకు సిద్ధమయ్యింది. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 24, 2025 నుండి మరో విడత రైతులకు పెట్టుబడి సాయము డబ్బులను అందించనున్నట్లు ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా ఈ పిఎం కిసాన్ నిధులను విడుదల చేయనున్నారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే వెల్లడించడం జరిగింది. మొత్తంగా ఇప్పుడైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 2,000 రూపాయలు, మొత్తంగా 8,000 రూపాయలు అయితే ఎవరైతే ఇప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు వస్తున్నాయో వాళ్ళకైతే 8,000 రూపాయలు అయితే వస్తాయి 2 నెలల్లోనే. ఏది ఇప్పుడైతే మనకు ఆల్రెడీ జనవరిలో రైతు భరోసా పడ్డది, ఫిబ్రవరిలో మనకు పిఎం కిసాన్ పడుతుంది. టోటల్గా మనకైతే 8,000 రూపాయలు వాళ్ళకైతాయి. మిగతా అన్నదాతలకైతే కేవలము పిఎం కిసాన్ కింద వచ్చేటువంటి 2,000 రూపాయలు మాత్రమే రావడం అయితే జరుగుతుంది. మనకు ఇప్పటి వరకు అయితే 18 విడతలుగా పిఎం కిసాన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే మనకు 2025లో 19వ విడతకు సంబంధించినటువంటి పిఎం కిసాన్ అయితే మనకు ఫిబ్రవరి 24వ తారీఖు నాడు విడుదల కానున్నట్లుగా సమాచారము. ఇటీవలే బీహార్ మాజీ సీఎం భారతరత్న కర్పూర్ ఠాకూర్ 101వ జయంతి వేడుకల్లో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి పాల్గొన్నారు. బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన ఈ కార్యక్రమంలోనే పీఎం కిసాన్ సమ్మాన్ పథకం గురించి స్పందించారు. బీహార్ నుండే ప్రధాని మోడీ తర్వాతి విడత పీఎం కిసాన్ విడుదల చేస్తారంటూ శివరాజ్ సింగ్ చౌహాన్ గారైతే ప్రకటన చేశారు. కేంద్ర మంత్రి ప్రకటన దేశవ్యాప్తంగా ఉన్న చిన్న సన్నకారు రైతుల్లో ఆనందాన్ని నింపింది. మరోసారి తమ ఖాతాలో 2000 పడనున్నాయని చిరునవ్వులతో చెబుతున్నారు అన్నదాతలు. తెలంగాణ రైతులైతే డబుల్ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే వారి ఖాతాలో రైతు భరోసా డబ్బులు పడగా త్వరలోనే పీఎం కిసాన్ డబ్బులు కూడా జమ కానున్నాయి. అగో ఇది డబుల్ డోస్ అంటే. అయితే ఎవరికైతే ఆ డబ్బులు పడ్డాయో వాళ్ళకు డబుల్ డోసు, ఎవరికైతే మనకు రైతు భరోసా కింద డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే సింగిల్ డోసే. ఎందుకు అంటే వాళ్ళకి కేవలం పీఎం కిసాన్ సంబంధించినటువంటి డబ్బులు మాత్రమే వస్తాయి కాబట్టి. అయితే దీన్ని మన నరేంద్ర మోడీ గారు అయితే బీహార్ నుంచెల్లే మనకు 19వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను వేస్తారని చెప్పేసి మనకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే ప్రకటన చేయడం జరిగింది. ఇగో ఇదే మనకైతే అకౌంట్లో డబ్బులు పడేటువంటి ముచ్చట. కాబట్టి కొంతమందికి ఏదైతే సంతోషాన్ని ఇచ్చేటువంటి విషయము, రాష్ట్ర ప్రభుత్వము అందరికీ రైతు భరోసా అందిస్తేనైతే ఇది అందరికీ హ్యాపీనే. కాబట్టి ఎంతో కొంతనైతే మనకు కనీసం కేంద్ర ప్రభుత్వం అన్న 2000 రూపాయలు వేస్తుంది కాబట్టి మనం కూడా కొంచెం హ్యాపీగానే ఫీల్ అవ్వాలి. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయరి, కామెంట్ చేయరి. ఇంకా మీలో ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.